చెప్పారు. మనం చేయాల్సిందల్లా ఈ 60 రోజులు 70 రోజులు గట్టిగా ఒక్కొక్క సైనికునిగా మనకు కూడా ఒక స్ట్రాటజీ, మీరు కూడా ఇండివిజువల్గా మీరు ఈరోజు ఏం చేయాలి, ఎవరిని టచ్ చేయాలి, ఎన్ని ఇళ్లకు వెళ్ళగలం, ఏ సంఘం దగ్గరికి వెళ్ళగలం, ఎంతమందిని మనం కన్విన్స్ చేయగలం. బూత్ లెవెల్లో కూడా బూత్ లెవెల్ మెంబర్స్ కూడా, బూత్ కమిటీలు కూడా చాలా చోట్ల లేవు, అవి కూడా మనం నింపుకోవాల్సిన అవసరం ఉంది. అన్ని కమ్యూనిటీస్ నుంచి మహిళలైతేనేమి, రైతులైతేనేమి, యువతులైతేనేమి, ఎస్సీలైతేనేమి, ఇలాంటి ప్రతి వాళ్ళకు ఒక పోస్ట్ ఉంటుంది. అవి భర్తీ చేసుకుంటే వాళ్ళని మళ్ళీ ఒక 10 మందిని తెమ్మనొచ్చు. ఇలా మనం మల్టిప్లై చేసుకుంటూ పోకపోతే మనకి ఎలక్షన్లో ఇబ్బంది అవుతుంది. కనుకనే చెప్తున్నాం, ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరూ గట్టిగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎంతమందిని వీలైతే అంతమందిని టచ్ చేయాలి. ఎన్ని వీళ్ళు, ఎన్ని ఇల్లు, ఎన్ని గడపలు, ఎన్ని తలుపులు తట్టగలిగితే అంతమందిని తట్టాలి. వివరించాల్సిందల్లా ఒకటే, మనం అభివృద్ధి చెందాలి అంటే అది కాంగ్రెస్కే సాధ్యమవుతుంది. రాజశేఖర రెడ్డి గారు ఇంత చేయగలిగారు అంటే రుణమాఫీతో సహా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ లేకపోతే చేయకపోయేవాళ్ళు, చేయడానికి చేతనయ్యేది కాదు. ఒక జలయజ్ఞమైన, ఇంకొకటైనా, ఉపాధి హామీ అయినా ఇంత అద్భుతంగా చేయగలిగారంటే అఫ్కోర్స్ రాజశేఖర రెడ్డి గారికి మంచి మనసు ఉంది, మంచి నాయకుడు, మంచి మనిషి కనుకనే అంత మంచి నాయకుడు అయ్యగలిగాడు. కానీ అంత మంచి మనిషి అయ్యి ఉండి కూడా చేతులు కట్టేస్తే ఏ నాయకుడు ఏమి చేయలేడు. రాజశేఖర రెడ్డి గారు ఇంత చేయగలిగారు అంటే రాష్ట్రంలో, కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి మన ప్రజల కోసం అంత చేయగలిగాడు. అలాంటి ప్రభుత్వాలు మనం ఇక్కడ అక్కడ ఏర్పాటు చేసుకుంటే మన ప్రజలు మళ్ళీ బాగుపడతారు. అలా కాకుండా బీజేపీకి అమ్ముడు పోయే పార్టీలు, వైసీపీ అయినా టీడీపీ అయినా అమ్ముడు పోయే పార్టీలకు ఓటు వృధా చేస్తే చరిత్ర మనల్ని క్షమించదు, భవిష్యత్తు మనల్ని క్షమించదు. మన బిడ్డల అక్క చెల్లెళ్ళు, నా అక్క చెల్లెళ్ళు అని పేరు చెప్పుకుంటే సరిపోదు, నిజంగానే అక్క చెల్లెల్లాగా చూసుకుని వాళ్ళ జీవితాలను నిలబెట్టేవాడే నిజమైన అన్న. ఇదంతా మీరు వివరించండి. కేవలం అధికారంలో ఉన్నంత మాత్రాన మంచి నాయకులు అయిపోరు. అధికారాన్ని ప్రజల కోసం వాడితేనే జీవితం సార్థకం అవుతుంది. రాజశేఖర రెడ్డి గారికి, జగనన్న గారికి చాలా తేడా ఉంది నాయకత్వ లక్షణాలను. మీరు వివరించండి. కాంగ్రెస్ పార్టీని ఆదరించాలి అని కోరండి. నాకు పూర్తి నమ్మకం ఉంది, ప్రజలందరికీ ఈ విషయాలు తెలుసు. 5 సంవత్సరాలు ఇప్పుడు చూశారు, అంతకుముందు 5 సంవత్సరాలు కూడా చూశారు ప్రజలు. మీరు వివరిస్తే చాలు, మీరు మాట్లాడితే చాలు, కాంగ్రెస్ పార్టీ బలపడుతుంది. ఇదొక్కటే గుర్తు పెట్టుకోండి. అందరూ ఒక్కొక్క సైన్యమై పనిచేయండి. జోహార్ వైఎస్ఆర్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.